ఆ కాస్తు కాలాన్ని కాస్తు కాలాన్ని అర్జెంటుగా మీరు పదహారో కాలం అంటారు దాన్ని, దాన్ని మరలా ఎంజాయ్మెంట్ కాలం అంటాం. దాన్ని తిరిగి ఆ కాస్తు కాలం ఉండే విధంగా చేయాల్సినటువంటి అవకాశం చేయవలసిన అవసరం ఉందని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా అపిలేట్ అధికారం ఇంతకుముందు ఉండేది, ఇందా నేను చెప్పిన పద్ధతుల్లో కింద నుంచి పైకి. ఇవాళ అపిలేట్ అధికారం లేదు, ఏదైనా ఉంటే కోర్టు వరకు వెళ్ళాల్సి వస్తుంది. అపిలేట్ అధికారాన్ని కూడా మీరు రెస్టోర్ చేయమని కోరుతున్నాను. పీఓటీకి సంబంధించి చాలా చర్చ జరిగింది ఇప్పటికే. నిషేధ భూములు కౌలు రైతులతో కూడా మీరు ఒక పరిష్కారం చూడాలి. దీనిలో చాలామంది కౌలు రైతులు నాకు తెలిసి కాస్తుదారులు ఇప్పుడు లేదు, కాస్తుదారులు ఉన్నవాళ్ళు మామూలు రైతులే ఉంటారు. కానీ ఆ కాస్తుదారులు ఉన్న వాళ్ళ రైతుల పేర్లు యథాతథంగా ఎక్కించాలి. కౌలు రైతులకి ఏరే ఒక ఏ విధంగా పుస్తకం ఏది దాన్ని ఏమంటారు పట్టా పట్టా వీళ్ళకేమో పట్టా బుక్ ఉంటుంది రైతులకి, కౌలు రైతులకి కౌలు పట్టా కింద ఏదైనా అవకాశం ఇచ్చి వాళ్ళకి కూడా ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా దేవాలయ భూములు ఇటువంటివన్నీ కూడా వాళ్ళకి ఇంతకుముందు కౌలు రైతుల కింద పరిగణించేవాళ్ళు మా దగ్గర, మా దగ్గర కానీ ఎక్కడైనా కానీ. ఇప్పుడు వాళ్ళకి అది కూడా ఆ ప్రయోజనం కూడా తీసేశారు. అందువలన మా దగ్గర అంబసత్రం భూములు అని ఉంటాయి. అటువంటి మా దగ్గర మా పేరు అది ఆ అంబసత్రం, ఇంకో చోట ఇంకో పేరు ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఆ విధంగా అవకాశం కౌలు రైతులకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రైతు బంధు కానీ రైతు బీమా కానీ వర్తించే విధంగా, అంటే ఓనరు రైతు కాకుండా దేవాలయాలుగా ఉన్నప్పుడు ఆ కౌలు రైతుకు వర్తించే విధంగా చేయవలసిన అవసరం ఉందని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోలు అవి ఆ మధ్యలో ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయాయో తెలవదు, అంటే ఈ ప్రభుత్వాలు మారిక మారటం ఈ బ్యాక్గ్రౌండ్లో ఆగినాయి తెలవదు నాకు. వాటిని అప్పుడు అది మంచి స్కీమ్స్ అవి, వాటిని మరలా రెస్టోర్ చేయమని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను. మా దగ్గర మన ఖమ్మం జిల్లాలో చింతకాని మండలంలో సీతంపేట అనే గ్రామం నుంచి షే షేక్ సైదా నాకు అనేక సార్లు ఫోన్ చేశాడు. యాభై తొమ్మిది కింద అప్లై చేసుకుని లక్ష ముప్పై వేలు కట్టాడు అధ్యక్ష. ఆగిపోయింది, అది క్లియర్ కావట్లా. వాళ్ళ నాయనకు గుండెపోటు కూడా వచ్చింది. ఇటువంటివన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతున్నాను. అదేవిధంగా పోడు భూములు వాటిని కూడా ఆ సమస్య కూడా చాలా మేరకు అయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా పరిష్కారం చేయాలి. మా కొత్తగూడానికి సంబంధించి సెవెంటీ సిక్స్ జీవో వారు ఉంటే మన రెవెన్యూ సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు. ఎందుకు ఆపారో తెలియదు, ఎన్ని నెలలు ఆపుతారో తెలియదు. పెళ్ళిళ్ళు ఆగిపోయినాయి. అసలు ఏదన్నా అది ఇది ట్రాన్సాక్షన్ చేసుకోవాలన్న ఆగిపోయినాయి. ఆల్రెడీ సెవెంటీ సిక్స్ జియో అనేది కొత్తగూడెం, ఇల్లందు, మిగిలిన పట్టణాల్లో యాభై ఎనిమిది యాభై తొమ్మిది ఉంటాయి. ఓన్లీ సింగరేణి వరకు మాత్రం సెవెంటీ సిక్స్ పేరుతో మాకు జీవో ఉంటుంది మంత్రి గారు. ఆ సెవెంటీ సిక్స్ జీవో కొత్తగూడెం కానీ, లేకపోతే ఎల్లందు కానీ, లేకపోతే శ్రీరాంపూర్ కానీ, శ్రీరాంపూర్ వాళ్ళు కూడా వచ్చి ఆడ కూర్చొని ఉన్నారు. ఇటువంటివన్నీ కూడా ఆగిపోయింది. మరి ఎందుకు ఆపేశారో హోల్డ్లో పెట్టారంట. హోల్డ్లో ఎందుకు పెట్టారో నాకు తెలియదు. తక్షణం దాన్ని తొలగించవలసిన అవసరం ఉంది. అక్కడ ప్రజలు చాలా కోపతాపాలతో కూడా ఉన్నారని చెప్పి నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష. చివరిగా నేను ఈ మండలాలు, కొత్త మండలాలు చాలా ఏర్పాటయ్యాయి. ఆ కొత్త మండలాలకు సంబంధించి వాటికి కుర్చీలు లేవు, ఆఫీసులు లేవు. వాటిని సరిచేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా చాలామందిని ఈ మధ్య ఎలక్షన్ల పేరుతో అటు ఇటు ట్రాన్స్ఫర్లు చేశారు ఎంఆర్ఓల్ని. చేసిన తర్వాత పూర్వం ఏదైనా ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా తీసుకురావట్లేదంట. సరే, మీ రీజన్స్ మీకు ఉండొచ్చు, కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. నా దగ్గర చాలామంది ఎంఆర్ఓలు వచ్చి రిప్ర రిప్రజెంట్ చేశారు అధ్యక్ష. అందులో వాళ్ళని ఒక జిల్లాలో ఉన్నటువంటి ఎంఆర్ఓల్ని మరో మరో జిల్లాలకు మరో జిల్లాల్లో వేస్తే అసలు ఆ ముల్కీ సమస్య పైన తెలంగాణ ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమం వచ్చింది. ముల్కీ సమస్య అంటే స్థానికత. ఒక జిల్లాల్లో వాళ్ళని ఇంకో జిల్లాలో వేస్తే పెద్ద అది డివిజనల్ లెవెలు లేకపోతే గ్రూప్ వన్ ఆఫీసర్లకు ఉండేది. కింది స్థాయి వాళ్ళకి అటువంటిది లేదు. ఈ జిల్లా వాళ్ళు ఇంకో జిల్లా వేస్తే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, వాళ్ళకి స్థానికత కోల్పోతాం. ఇటువంటి భయాలు వాళ్ళందరికీ కూడా ఉన్నాయి. వీటి పట్ల ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోమని కోరుతూ ఆఖరిగా నేను కోరుతా ఉన్నాను. నేను ఈ భూములు ఎవరెవరు స్వాధీనంలోకి వెళ్ళాయో పేదవాళ్ళ భూములు, ఆ పేదవాళ్ళ భూములు ఎవరు స్వాధీనంలోకి వెళితే వాళ్ళని ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై చేసి ఒకవేళ పొరపాటున పొరపాటున ఇటు తటు అటు ఇటు ఏమన్నా అయితేనేమో దాన్ని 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 సరిచేయండి. అట్లా కాకుండా ఉద్దేశపూర్వకంగా అధికారులు, అలాగే రాజకీయ నాయకులు, ఇంకా మధ్యలో దళారీలు కలిసి ఏదన్నా వందల ఎకరాలు లేకపోతే పదుల ఎకరాలు కోట్ల విలువ చేసే భూములు ఏమన్నా తిని ఉంటే దాన్ని మీరు తక్షణం విచారణ కమిటీ ద్వారా తేల్చండి. తేల్చి అటువంటి వాళ్ళకి వాళ్ళకి జైలుకు పంపిస్తారా, కేసులు పెడతారా, మరి ఏం